హాయ్ ఫ్రెండ్స్, కొరియా నుంచి మా ఆఫీస్కి కస్టమర్స్ అయితే వచ్చారు. వాళ్ళని పిక్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళని
చూపిస్తా చూడండి.
Say hi.
Hi.
Can you talk this Uber driver?
Okay. Hi, hello, నమస్తే, welcome to my channel. నేను మీ కుమార్ దొమ్మాట. ఈరోజు ఏంటంటే సో మా ఆఫీస్కి కస్టమర్స్ అయితే వచ్చారు. సో వాళ్ళని తీసుకొని నేను డిన్నర్కి వచ్చేసిన. వాళ్ళు డిన్నర్ చేస్తా అంటే వాళ్ళు కొరియా నుంచి వచ్చారు. వాళ్ళది అంటే హోటల్కి వచ్చిన అనేది ఒకసారి చూడండి. అంటే వాళ్ళ ఫుడ్ దొరికే హోటల్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, అంటే వాళ్ళే చూజ్ చేసుకొని వచ్చారు. సో వాళ్ళతో పాటు నేను కూడా వచ్చేసిన. నన్ను కూడా లోపల రమ్మని అంటున్నారు తినడానికి. సో అదేంటి ఫుడ్ ఏంటి ఏంది మనకైతే తెలియదు. సో వాళ్ళే చెప్తారు, ఏంటో చూద్దాం వెళ్ళి. సో ఈ హోటల్ అయితే చూపిస్తా చూడండి ఒకసారి. ఇదే హోటల్, గోగురేయో రెస్టారెంట్. చూడండి, ఇదైతే హోటల్. హోటల్ లోపలికి వెళ్దాం. సో ఎట్లుంది చూడండి. ఇక్కడైతే మొత్తం వాళ్ళే ఉన్నారు, మన సైడ్ వాళ్ళు అయితే ఎవరు లేరు. చూడండి లోపల కూడా టోటల్ మొత్తం అంటే వాళ్ళ మనుషులే ఉన్నారు ఇక్కడ. సో నేను వచ్చిన అంటే సార్ వాళ్ళు అయితే మీకు చూపిస్తా. వీళ్ళే ఇప్పుడు మేము వచ్చింది, ఈ సార్తోనే వచ్చేసినాం. ఓకే.
We will pay order.
ఈ సార్ ఏమంటున్నాడు అంటే నేను ఇక్కడ పే చేస్తా, నీకు నచ్చింది తిను, ఏదైనా తిను అని అంటుండు. సో ఇక్కడ ఏం తింటాం మనం అంటే ఏం తింటాం, బట్ అది ఏంటి అనేది మనకైతే తెలీదు. సో ఇప్పుడు ఫుడ్ ఏందనేది మనకైతే తెలీదు. మెనూ వస్తుంది, మెనూ వచ్చినాక చూపిస్తా. ఆ మెనూ మనకు అర్థమవుతుందా, వాళ్ళ లాంగ్వేజ్లోనే ఉంటుందో. వాళ్ళు చూడండి మెనూ అయితే చూస్తారు.
제육볶음하고
좋습니다. 네, 뭐든 좋아요.
김밥.
김밥 한 개만 시키고 만두하고 김치 시키고.
아, 김치는 안 시켜도 주고 이거는 그거예요.
아, 오케이.
따로, 네, 따로 파는 거예요.
이 친구는 뭐 먹을
저희 알아서 시키면 저희가 낸다고 했어요.
మనకైతే ఒక ఐటెం అయితే చెప్పారు. సో ఐటెం ఏందనేది చికెన్ ఐటెం అని చెప్పారు. చికెన్ ఒకటి అర్థమైంది నాకు. సో ఏం కావాలని అడిగారు. మీ ఇష్టం సార్, మీరు ఏది చెప్పినా సరే అని ఇంగ్లీష్లో నాకు వచ్చిన ఇంగ్లీష్లో నేనైతే చెప్పిన. సో వాళ్ళు చికెన్ ఐటెం ఏదో చూపెట్టి చికెన్ ఐటెం అనేది చికెన్ ఒక్కటైతే అర్థమైంది, మిగతా అంతా వాళ్ళు ఏదో చెప్పారు. ఓకే అన్న. సో అది ఏమొస్తుందో చూద్దాం.
అదేమొస్తుంది ఏంటనేది నేను చూపిస్తా ఇప్పుడు. చూడుర్రి భయ, ఓ ప్లేట్ పెట్టిర్రు, ఓ చెంచా, రెండు పుల్లలు అయితే పెట్టిర్రు. వీటితో ఏం తినాలనో, నూడిల్స్ తింటారేమో వీటితోనే మరి. వీటినైతే పెట్టిర్రు, నాకు ఏం ఆర్డర్ చెప్పిర్రు చూద్దాం. ఫ్రెండ్స్, ఇగో సార్ వాళ్ళు అయితే చికెన్ ఐటమ్ అన్నారు. ఓకే అన్న, ఇవి వచ్చేసినాయి. ఈ పక్కన ఏదో సూప్ ఉంది, దీంట్లో అద్దుకొని తినాలి. ఇవి ఏంటివో ఏమో, నేను ఎప్పుడైతే ఎప్పుడు తినలే. అద్దుకున్నా, ఇది ఎట్లుంటుందో ఏమో, ఇప్పుడే ఫస్ట్ టైం తినడం అయితే చూద్దాం. బాగానే ఉంది. రౌండ్గా వైట్ ఉందా, పైన బ్లాక్ అయితే ఏంటో మాకు తెలీదు. లోపల రౌండ్గా ఉన్న వైట్ అయితే రైస్ ఇది. దాని మధ్యలో క్యారెట్, కీరా అవి పెట్టారు. మధ్యలో ఒక్కటే ఒక్కటి చికెన్ పీస్ పెట్టారు. ఏందో మరి తెలియనే తెలియదు. ఈ పక్కన ఒక బ్లాక్ సూప్ ఉంది, అది అద్దుకొని తినాలి. తింటున్నా, బాగుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఈ సార్ వాళ్ళతో అయితే, కొరియన్ సార్ వాళ్ళతో అయితే కొత్త ఎక్స్పీరియన్స్. మొత్తానికి అతి కష్టం ఇష్టం రెండిటి మీద మొత్తం అయితే తిన్నా. ఇష్టం దేనికి అంటే ఇది ఒక కొత్త ఐటమ్, నేను ఎప్పుడు తినలే. సో మళ్ళీ మన ఫుడ్ కాదు ఇది, సో బయటది కాబట్టి అది ఎట్లుంటుందో టేస్ట్ చేయాలని ఇష్టం ఉండే. కానీ తిన్నటప్పుడు దాని కష్టం ఏందనేది నాకు తెలిసింది. సో అట్లా, సో అందుకే ఇష్టం కష్టం రెండు విధాల మొత్తానికైతే మొత్తం తిన్నా.